God of masses Narasimha Nandamuri Balakrishna మరియు గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వస్తున్నటువంటి ఎన్బీకే త్రిబుల్ వన్ అనే సినిమాకి మరికొన్ని రోజులలో రెగ్యులర్ shooting మొదలు కాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి తాజాగా అప్డేట్ అయితే బయటకు వచ్చింది. ఈ సినిమాలో వచ్చేసి డైలాగులు మామూలుగా ఉండవు అనే డైలాగులు కూడా మనకు స్పష్టంగా కూడా తెలిసింది. ఇది వరకే వీరసింహారెడ్డి చిత్రంలో మనం చూసాం కదా, డైలాగులు ఏ విధంగా కూడా థియేటర్లలో బద్దలయ్యాయో మనం స్పష్టంగా చూశాము. దానికి మించి కూడా ఈ యొక్క సినిమాలో కూడా డైలాగులు రాసినాడు అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈసారి డైలాగ్ డెలివరీ మటుకు మామూలుగా ఉండదు. రాయలసీమ మరియు అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా కోస్తాంధ్రకు సంబంధించి కూడా దుబాయ్లో వచ్చేటువంటి సీన్స్కి అదేవిధంగా ముంబై డాన్గా బాలకృష్ణ ఈసారి డైలాగులతోనే బీభత్సం సృష్టించే విధంగా కూడా రికార్డులు బెండెత్తేయడం ఖాయమని స్పష్టంగా కూడా తెలుస్తుందన్నమాట. మొత్తానికైతే చూసుకుంటే ఈసారి కూడా డైలాగులు తూటాలు పేలడం ఖాయమని స్పష్టంగా కూడా తెలుస్తుంది. మరి ఎన్బీకే త్రిబుల్ వన్లో కూడా మరి బాలయ్య ఎలాంటి బీభత్సం సృష్టిస్తాడో డైలాగ్తో అనేది మనము వేచి చూడాలి.